Hello guys, this is Vani from Moon Divine Tarot. Friends, అందరు ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. I'm strong, I'm happy, I'm healthy. Thank you universe. Gratitude, gratitude, gratitude. Friends, all of you good morning. అందరికీ శుభోదయం. ఫ్రెండ్స్, మన channel ని అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకుంటే మీకు నోటిఫికేషన్స్ అందుతాయి. ఓకేనా? ఈరోజు daily గైడెన్స్ స్టార్ట్ చేయబోయే ముందు హీలింగ్ సెండ్ చేస్తాను, రిసీవ్ చేసుకోండి. వెన్ను నిటారుగా పెట్టి ప్రశాంతంగా కూర్చోండి. ప్రశాంతంగా కూర్చోండి. కళ్ళు మూసుకోండి. డీప్ బ్రీత్ తీసుకోండి. Ready, start. I accept this positive healing. Thank you angels, thank you universe. Gratitude, gratitude, gratitude. అందరూ యూనివర్స్కి, ఏంజల్స్కి గ్రాటిట్యూడ్ చెప్పుకోండి మా. మీ మీ పేర్లు, డేట్ ఆఫ్ బర్త్లు చెప్పుకుంటూ ఉండండి. Please angels, please guide me. ఈరోజు మా వ్యూవర్స్కి ఎలా ఉండబోతా ఉంది, ఎలా గడవబోతా ఉంది అన్నట్టు అందరికీ దసరా నవరాత్రుల శుభాకాంక్షలు. ఈ రోజు నుంచే కదా దసరా నవరాత్రులు స్టార్ట్ అవుతుంది. మొదటి రోజు ఇవాళ. అందరూ ఆ దైవ సన్నిధిలో గట్టి దృఢ సంకల్పంతో, నమ్మకంతో అమ్మను వేడుకోండి, అన్నీ మంచి జరుగుతాయి. ఓకేనా?
రైట్. ప్లీజ్ ఏంజల్స్, ఈరోజు మా వ్యూవర్స్కి ఎలా ఉండబోతోంది? Ace of wands, seven of cups, ace of cups, very good. Wow. Queen of wands, five of wands. Wands energy బాగా చాలా ప్యాషనేటెడ్గా ఉన్నారుగా. హైరోఫెంట్. ఇచ్చిన గైడెన్స్ని అనుసరించి లేదా మీ మ్యారిటల్ లైఫ్లో లేదా సొసైటీ పరంగా రకరకాలైన పనుల్లో బిజీగా ఉంటారు ఈరోజు. మనసులో మైండ్లో ఏంటంటే గొడవలు, గొడవలు మీన్స్ సంఘర్షణ. అరే ఇది చేయాలి, అది చేయాలి, అది చేయాలి, ఇది చేయాలి, ఏది ఫస్ట్ చేయాలి, ఏది ఇంపార్టెంట్, ఏంటి, ఇట్లాంటి సంఘర్షణ జరుగుతూ ఉంటుంది. కానీ ఎనర్జీస్ పరంగా చాలా హై ఎనర్జీస్లో ఉంటారు, నో ప్రాబ్లం. అండ్ ఇప్పుడిప్పుడే మిమ్మల్ని మీరు మీ స్పౌజ్ విషయంలో కానీ లేకపోతే సమాజంలో ఎవరో ఒకరి ద్వారా మీరు ఇబ్బంది పడుంటే, గొడవలు పడుంటే ప్రీవియస్లో మిమ్మల్ని ఒక చాయిస్ లాగానో ఆప్షన్ లాగానో ట్రీట్ చేసుంటే, ఒంటరితనంగా ఫీల్ అవుతూ ఉంటే future గురించి కొంత భయపడుతూ ఉంటారు అనేది కనపడుతుంది. ఓకేనా? ఇది కొంతమంది విషయంలో భయపడుతూ ఉంటారు. ఎమోషనల్గా మిమ్మల్ని మీరు బ్యాలెన్స్ చేసుకోవడానికి ట్రై చేస్తారు. ఓకేనా? ఇంట బయట కూడా ఎంతూజియాజంగా చాలా ఎనర్జెటిక్గా వర్క్ చేయడానికి, మీ మీ పనులు చేసుకోవడానికి ట్రై చేస్తారు. ఈ క్రమంలోనే ఈరోజు ఎవరితోనో గొడవలు అయ్యే అవకాశం కనపడుతుంది. గొడవలకి వెళ్ళమాకండి. ఓకేనా? ఓకే, మీరు ఎమోషన్స్ అక్కడ స్పెండ్ చేశారు కరెక్టే, టైం స్పెండ్ చేశారు కరెక్టే, కష్టపడ్డారు కరెక్టే. కానీ సమ్వేర్ ఎవరో ఒకరితోటి గొడవలు అయ్యే అవకాశం కనపడుతుంది. బట్ ఈ రోజంతా కూడా ఓవరాల్గా అయితే చాలా చాలా ఎనర్జెటిక్గా వర్క్ చేస్తారు. మీ పనులు మీరు హ్యాపీగా చేస్తారు, బిందాస్గా ఉంటారు. కానీ ఇంటర్నల్గా ఒక తెలియని ఒక భయము, ఏదో ఒక future గురించి ఆలోచన, అరే అవకాశాలన్నీ చేద్దాకా వచ్చి వెళ్ళిపోతూ ఉన్నాయి, నేను ఏదో ఒకటి అందిపుచ్చుకోవాలి, ఇలానే కూర్చుంటే కాదు. మీకు మీరే మోటివేట్ చేసుకుంటూ మీకు ఇంకెవరో గైడ్ చేస్తారు ఈరోజు. అది మీ వెల్ విషర్సో, లేకపోతే ఎవరైనా మీరు జ్యోతిష్యులను వెళ్ళి కలవడమో, లేకపోతే tarot రీడింగ్ తీసుకోవడమో, లేకపోతే సొసైటీ గుడికి వెళ్ళి ఎవరైనా పంతులు గారిని అలా కలిసి మాట్లాడడమో, లేకపోతే పెద్దలు ఎవరైనా అనుభవజ్ఞులతో కాసేపు మాట్లాడి మీ ఆలోచనలు వాళ్ళతో షేర్ చేసుకుని మీ భయాల్ని అడిగినప్పుడు వాళ్ళు ఏదో ఒకటి మీకు గైడెన్స్ ఇస్తారు. మీరు కొంచెం హీల్ అవుతారు ఈరోజు. Not bad. మైండ్లో జరుగుతున్న సంఘర్షణలే అనుకోండి, మీ లైఫ్లో జరుగుతున్న సంఘర్షణలే అనుకోండి, నాలాగా ఎవరో మీకు గైడ్ చేసే ఇది కనపడుతుంది మీ దగ్గరలో, మీ చుట్టుపక్కల. ఆ తర్వాత మిమ్మల్ని మీరు వాళ్ళ మాటలతో చక్కగా వాళ్ళ గైడెన్స్ తోటి మిమ్మల్ని మీరు హీల్ చేసుకోగలుగుతారు, హీల్ అవుతారు. ఓకేనా? ఓకే. కొంచెం ఎమోషనల్ సాటిస్ఫాక్షన్ వచ్చి న్యూగా లైఫ్ స్టార్ట్ చేయాలి. సమ్ డెసిషన్స్ ఏదో తీసుకుంటారు ఈరోజు. అలాంటి ఎనర్జీస్ కనపడుతున్నాయి. ఓకేనా? అండ్ ఈరోజు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటంటే, మీకు ఎవరితోనూ గొడవలు కాకుండా, ఎవరి గొడవల్లోనూ మీరు తలదూర్చకుండా జాగ్రత్త పడండి. ఇదొక్కటే. అండ్ లోన్లీగా ఫీల్ అవ్వద్దు. ఒంటరితనము, లోన్లీగా ఫీల్ అవ్వద్దు. ప్రశాంతంగా ఉండడానికి ట్రై చేయండి. మిమ్మల్ని మీరు ఎమోషనల్గా బ్యాలెన్స్ చేసుకోవడానికి ట్రై చేయండి. వీలైతే దైవ సన్నిధిలో ఎక్కువగా గడపండి. ఓకేనా? మెడిటేషన్స్ చేసుకోవడానికి ట్రై చేయండి. మీ ప్యాషన్, ఉత్సాహము, ఓవర్ ఎనర్జీస్ ఎక్కువ ఈరోజు రిలీజ్ అవుతాయి. ఆ ఓవర్ ఎనర్జీస్ని బ్యాలెన్స్ చేసుకోవడానికి ట్రై చేయండి. ఎందుకంటే మీ ఎనర్జీస్కి తగ్గట్టు అవతల వాళ్ళు ఉండరు. మీరు హై ఎనర్జీస్లో ఉన్నప్పుడు అవతల వాళ్ళు మీకు సమానంగా లేనప్పుడు మీకు డిసప్పాయింట్మెంట్ వస్తుంది. ఓకేనా? మీ ఎనర్జీస్ని ఓవర్ హై అయినా ప్రాబ్లమే, లో అయినా ప్రాబ్లమే కదా, బ్యాలెన్స్లో తెచ్చుకోవడానికి ట్రై చేయండి. ఓకేనా? ఈరోజు అది. అండ్ 6 of Cups, past సంబంధించి మెమోరీస్ని గుర్తు చేసుకుంటూ ఉంటారు. పాస్ట్ పర్సన్ విషయంలోనో, లేకపోతే ఫ్యామిలీ విషయంలోనో, లేకపోతే పాస్ట్లో మీకు మీ ఇంట్లో పెట్ యానిమల్స్ ఏవైతే ఉన్నాయో, లేకపోతే చిల్డ్రన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ గురించో, లేకపోతే మీ స్పౌస్ గురించో, లేకపోతే మీ లవ్డ్ వన్స్ గురించో ఈరోజు కొంచెం ఎమోషనల్గా అవన్నీ గుర్తు చేసుకుంటూ ఫీల్ అయ్యే అవకాశం కనపడుతుంది. ఒంటరితనంగా ఫీల్ అవుతారు. చెప్పాను కదా, ఇందాకనే చెప్పాను, అదే కార్డు వచ్చింది. ఒంటరితనంగా ఫీల్ అయ్యే అవకాశం కనపడుతుంది. మేబీ మీరు ఫ్యామిలీకి దూరంగా ఉన్నారో, లేకపోతే మీ సిచ్యువేషన్ బ్రేకప్లో ఉందో, whatever it may be, మిమ్మల్ని మీరు ఒంటరితనంగా ఉండడానికే ఇష్టపడతారు. లోపలేమో ప్యాషన్ ఎక్కువ ఉంటుంది, వాళ్ళతో గడపాలన్న తపన ఉంటుంది, వాళ్ళు గుర్తొస్తూ ఉంటారు, కానీ పక్కన ఉండరు. ఒంటరితనంగా ఏంటి నా లైఫ్ ఎటుపోతుంది, అసలు ఏం జరుగుతుంది, నేను ఏం యాక్షన్ తీసుకోవాలి, ఇట్లాంటి సిచ్యువేషన్లో నేను ఏ రకంగా ఆలోచించాలి, ఏమి స్టెప్ తీసుకోవాలి, ఎక్కడ తప్పు జరుగుతుంది, నేను కొంతకాలం ఇంకొంచెం పేషెన్సీగా వెయిట్ చేయాలనా, లేకపోతే నేను ఏమైనా స్టెప్ తీసుకొని ముందుకు వెళ్ళాలనా, ఇట్లాంటి ఇంట్రోస్పెక్షన్ చేసుకుంటూ ఉంటారనమాట ఒంటరిగా కూర్చొని. ఓకేనా? ఎందుకంటే మీ ఎనర్జీస్ హైలో ఉంటాయన్నమాట, అర్థం చేసుకోండి. ఇంకా చాలా హైలో ఉంటాయి, దానికి రీచ్ అవ్వడానికి పక్కన ఉండరు. సో దానివల్ల లోన్లీనెస్, అది ఎమోషనల్గా కానీ ఫిజికల్గా కానీ లోన్లీనెస్ ఫీల్ అవుతారు. ఓకేనా? రైట్. మీకు యూనివర్స్ నుంచి గైడెన్స్ ఏంటో చూద్దాము. చెప్పాను కదా, అదే కార్డు వచ్చింది యూనివర్స్ నుంచి కూడా. స్పార్కల్. మీరు ఈ టైంలో ఈ యొక్క భయాల నుంచి ట్రాన్స్ఫర్మేషన్ అవ్వే టైం అనమాట ఇది. మీ మైండ్, బాడీ, సోల్ లెవెల్లో మీరు ట్రాన్స్ఫర్మ్ అయ్యే సమయం కాబట్టి మీరు మీ మనసుకి, మైండ్కి సంఘర్షణ జరుగుతూ ఉంటుంది. మీ ఎనర్జీస్ చాలా హైలో ఉంటాయి. మీ సోల్ సాటిస్ఫాక్షన్ ఉండదు. మీతో మీరే హ్యాపీగా గడపడానికి ట్రై చేయండి. త్వరలో మీ ముందుకి ఒక ఆపర్చునిటీ ఏదో రాబోతా ఉంది. మీ పవర్లోకి మీరు రాబోతా ఉన్నారు. ఇవన్నీ కూడా చిన్న చిన్న ప్రాబ్లమ్స్. ఓకేనా? రియాలిటీలోకి రండి. నేను లాయల్గా ఉన్నాను, అవతల వాళ్ళు లాయల్గా లేరు. దానికి మిమ్మల్ని మీరు సఫర్ చేసుకుంటే మీకే ప్రాబ్లం కదా. మిమ్మల్ని సఫర్ చేసుకోమాకండి. మీరు ఎంతవరకు కరెక్ట్ మీకు తెలుసు కదా, మీ రియాలిటీ ఏంటి మీకు తెలుసు కదా, అసలు మీరేంటి అనేది మీకు తెలుసు కదా. ఏదైనా ఇల్యూజన్స్తో భ్రమల్లో ఉంటూ ఉంటారు. ఆ ఇల్యూజన్స్ నుంచి బయటికి రండి, వదిలేసేయండి, రిమూవ్ చేసేసేయండి. పాస్ట్ is past, అయిపోయింది, వదిలేసేయండి. మీరు ఇంకా మీ మీద మీరు చాలా కాన్ఫిడెన్స్ తోటి ముందుకు వెళ్ళండి. మీ ట్రూ స్ట్రెంగ్త్ ఏంటో అది తెలుసుకొని దాని ద్వారా అది లోపల లోపలనే హైడ్ చేసుకోకుండా, దాచుకోకుండా మీ ట్రూ సెల్ఫ్ ఏంటి, దీన్ని నేను ఏ రకంగా ఓవర్కమ్ చేసుకోగలను, మీ ఎంపవరింగ్ ఫోర్స్ ఏంటి, మీ లవ్ ఏంటి, మీ దానికి సంబంధించిన నిజానిజాలు ఏంటి, అవన్నీ తెలుసుకొని రియాలిటీని యాక్సెప్ట్ చేయండి అని వస్తుంది యూనివర్స్ మెసేజ్ మీకు అదే. అండ్ మీకు అఫర్మేషన్ ఈరోజు ఏం చెప్పుకోవాలో, అఫర్మేషన్ ఏం చేసుకోవాలో చూద్దాము.
I approach others with love, respect and acceptance. ఇప్పుడేది నేను చెప్పాను అదే వచ్చింది. మిమ్మల్ని మీరు యాక్సెప్ట్ చేయండి. మీ సిచ్యువేషన్ ఏదైనా అది యాక్సెప్ట్ చేయండి. ట్రూ సెల్ఫ్లో ఉండండి. మీ సెల్ఫ్ వర్త్ మీరు గుర్తించండి. ఓకేనా? నన్ను నేను ఇతరులతోటి లవ్ అండ్ మర్యాదతోటి నన్ను నేను యాక్సెప్టెన్స్లోకి తెచ్చుకుంటున్నాను అని చెప్పుకోండి. ఇప్పుడు ఏం చెప్పాను? ఇప్పుడు దాకా రీడింగ్ అదే కదా, చూడండి. I love my self, నన్ను నేను ప్రేమించుకుంటున్నాను. బస్, ఓకేనా? నన్ను నేను ప్రేమించుకుంటున్నాను. ఇప్పుడే చెప్పాను. కార్డ్స్ చూడండి ఎలా వస్తున్నాయో. అఫర్మేషన్ కూడా సేమ్ ఇప్పుడు నేను రీడింగ్లో ఏం చెప్పానో అదే వస్తుంది. I'm capable and I'm confident. ఓకేనా? నేను సమర్థురాలిని, నేను అన్నింటికీ సమర్థుడిని, నేను నా మీద నాకు చాలా కాన్ఫిడెన్స్ ఉంది. I love my self, నన్ను నేను ప్రేమించుకుంటున్నాను. ఓకేనా? రియాలిటీలోకి రండి, ఇల్యూజన్స్ నుంచి బయటికి రండి. ఓకేనా? ఈరోజు మీకు ఇదే angel guidance. This is all for today's reading. Hope all of you enjoy this reading, guys. God bless you all. Om Namah Shivaya. Bye.